మేడారం మహాజాతర తేదీలను సమ్మక్క సారలమ్మ వడ్డెల పూజారులు ప్రకటించారు. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు జాతర నిర్వహించాలని పూజారులు ఖరారు చేశారు. నాలుగు రోజుల పాటు మేడారం జాతర అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు పూజారులు సిద్ధమయ్యారు. ఇక మేడారం జాతర తేదీల ఖరారుకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
రెండేళ్లకు ఒకసారి జరిగే మహా గిరిజన జాతర తేదీలను అయితే ఇటు ఆలయ పూజారులు తేదీలను ప్రకటించారు. వచ్చే ఏడాది జనవరి తేదీన నాలుగు రోజుల పాటు జరగాలంటూ కూడా ఇప్పటికే ఆలయ పూజారులు ఒక ప్రకటన విడుదల చేశారు. జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరవ తేదీ నుండి ముప్పై ఒకటి ముప్పై ఒకటవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు తేదీ వరకు కూడా ఈ నాలుగు రోజుల పాటు కూడా ఇటు మేడారం జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కూడా ఇటు ఆలయ పూజారులు అయితే తేదీలను ప్రకటించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు పూజారులు ప్రకటించిన తేదీలను మనం చూసుకున్నట్టయితే ఇటు ఇరవై ఎనిమిదవ తేదీన ఒక ఇరవై ఎనిమిదవ తేదీన ఇటు సాయంత్రం ఆరు గంటలకు ఇటు కన్నెపల్లి నుండి సారలమ్మను గద్దెల వద్దకు తీసుకొస్తారు. ఇదే రోజు ఇటు ప్రగి ప్రగడిత రాజుతో పాటు గోవిందరాజులను కూడా గద్దెల వద్దకు తీసుకుని వస్తారు. ఇరవై ఎనిమిదవ తేదీన చిలకలగుట్ట నుండి కూడా ఇటు సమ్మక్క తల్లిని ఇటు గద్దెల వద్దకు తీసుకొస్తారు. ఇరవై తొమ్మిదవ తేదీన ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూల నుండి వచ్చే భక్తులు కాకుండా ఇటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల నుండి కూడా ఇటు కోటి మందికి పైగా భక్తులు కూడా అదే ఆ రోజు ఇరవై తొమ్మిదవ తేదీన ఇటు మొక్కులు చెల్లించుకుంటారు. ముప్పై ఒకటవ తేదీన తిరిగి ఇటు వనదేవతలను కూడా వనప్రవేశం చేసేందుకు కూడా ఇటు ఆలయ పూజారులు అయితే ఇటు నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఇటు మేడారం జాతర నిర్వహించేందుకు అయితే తేదీలను అయితే ప్రకటించారు. అయితే ప్రభుత్వం ఏర్పడి ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి కూడా ఇది రెండవ మహాజాతర అని కూడా చెప్పవచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇటు మహాజాతరను భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా భారీగా ఏర్పాట్లు చేసేందుకు కూడా ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఇటు ములుగు మంత్రి సీతక్క ఆధ్వర్యంలో కూడా మేడారం జాతరలో శాశ్వత పనులకు శ్రీకారం చుట్టారు. ఇటు బస్సు బస్ సర్వీసులను ఉపయోగించుకేందుకు కూడా అక్కడ మేడారం జాతరలో కూడా శాశ్వత పనులకు శ్రీకారం చుట్టారు. ఇటు నూతనంగా ఇటు బస్టాండ్ ఏర్పాటు చేశారు. అలాగే ఇటు భక్తులు దర్శనం చేసుకునే వద్ద కూడా ఇటు క్యూ లైన్లు కూడా క్యూ లైన్లకు సంబంధించి కూడా శాశ్వత పనులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి మేడారం మహాజాతర నిర్వహించేందుకు కూడా ప్రభుత్వం అయితే యోచిస్తుంది. దీంతో భాగంగానే ఇటు శాశ్వత పనులకు కూడా శ్రీకారం చుట్టిన పరిస్థితి కనబడుతుంది. అదే ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర కావడంతో కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దనే ఆలోచనతో కూడా ప్రభుత్వం అయితే అక్కడ శాశ్వత పనులకైతే శ్రీకారం చుడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.